పట్టణంలోని ప్రధాన సమస్యలపై దృష్టి పెట్టనున్నట్లు ప్రకాశం జిల్లా పొదిలి నగర పంచాయతీ నూతనంగా పదవి బాధ్యతలు చేపట్టిన కమిషనర్ నారాయణరెడ్డి తెలిపారు.
నేను నిన్ననే అంటే కర్నూలు కార్పొరేషన్ నుంచి బదిలీపై నిన్న పొదిలికి రావడం జరిగింది. పొదిలిలో నిన్ననే నేను జాయిన్ అవ్వడం జరిగింది. పొదిలికి వచ్చిన తర్వాత లోకల్గా మన పొదిలిలో ఉన్నటువంటి లీడర్స్ కావచ్చు, అలాగే మన గౌరవ మార్కాపురం ఎమ్మెల్యే నారాయణ రెడ్డి గారి అన్నగారు కావచ్చు, అలాగే లోకల్ లీడర్సు, తర్వాత మన రిపోర్టర్స్ అందరి దగ్గర నుంచి కొన్ని ఫీడ్బ్యాక్స్, అంటే ఎమ్మెల్యే గారు ఇచ్చిన ఆదేశాలు కావచ్చు, ఇక్కడ లోకల్ కండిషన్స్ అన్ని నేను నిన్న కొద్దిగా ఆవకలింపు చేసుకోవడం జరిగింది. ఇవాళ మార్నింగ్ కూడా టౌన్లో కొద్దిగా శానిటేషన్ కావచ్చు, వాటర్ సప్లై, ఈ డెవలప్మెంట్ వర్క్స్ ఇవన్నీ కూడా ఒకసారి చూద్దామని వెళ్ళడం జరిగింది. పొదిలిలో ప్రధానంగా మనకు ఉన్నటువంటి సమస్యలు వచ్చేసి శానిటేషన్ అండ్ వాటర్ సప్లై ప్రధానంగా ఇమ్మీడియట్గా మనం దృష్టి పెట్టాల్సింది. ఈ రెండు కూడా మనకు ప్రధానమైన సమస్యలు కాబట్టి వాటి దృష్టి పెట్టి ఎలాగ చేస్తే మనకు వీటికి పబ్లిక్కి మనం ప్రాపర్ మనం వాళ్ళకి సర్వీస్ ఇవ్వగలుగుతాము, వాళ్ళ సమస్యల నుంచి మనం ఎలాగా వాళ్ళని కొంతలో కొంత మనం బయటికి తీసుకురాగలుగుతామనే దాని మీద దృష్టి పెట్టడం జరిగింది. నిన్న ఎమ్మెల్యే గారిని కలిసినప్పుడు సార్ కూడా చెప్పడం ఏంటంటే.